ఏపీలో త్వరలోనే నూతన ప్రభుత్వం ఏర్పాటు కానుంది. జూన్ 12న nara chandrababu naidu ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. చంద్రబాబు నాయుడు ప్రమాణం చేసిన తరువాత ఏ ఫైల్ మీద తొలి సంతకం చేస్తారనే దానిపై ప్రస్తుతం సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేరకు ఈ మూడు ఫైళ్ల మీద చంద్రబాబు సంతకాలు చేసే అవకాశాలున్నాయి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తరువాత తొలి సంతకం మెగా డిఎస్సిపై ఉండనుంది. ఇక ఎన్నికల సమయంలోనే చంద్రబాబు ఈ విషయాన్ని స్పష్టంగా ప్రకటించారు కూడా. అయితే వైసీపీ మెగా డిఎస్సి అంటూ మోసం చేసింది. తాను అధికారంలోకి రాగానే తొలి సంతకం మెగా డిఎస్సిపైనే ఉంటుందని ప్రకటించారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు మొదటి సంతకం మెగా డిఎస్సిపైనే ఉండే ఛాన్స్ ఉంది. ఇక రెండో సంతకం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై ఉండే ఛాన్స్ ఉంది. ఈ విషయాన్ని కూడా టీడీపీ అధినేత చంద్రబాబు బహిరంగ సభలో ప్రకటించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వైసీపీ ల్యాండ్ డ్రాఫింగ్ యాక్ట్ తీసుకొచ్చిందంటూ అప్పట్లో టీడీపీ విమర్శించింది. పేదల భూములను లాక్కునేందుకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారంటూ చంద్రబాబు సహా టీడీపీ కూటమి నేతలు ఆరోపించారు. తాము అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద రెండో సంతకం దానిపైనే ఉండే ఛాన్స్ ఉంది. అయితే ఇది కేంద్రం తెచ్చిన స్కీమ్ కావడంతో సాధ్యాసాధ్యాలను పరిశీలించే అవకాశం ఉంది. మరోవైపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు మూడో సంతకం పింఛన్ల పెంపు మీద ఉండే అవకాశం ఉంది. టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే పింఛన్లు 4000కు పెంచుతానని ఎన్నికల ప్రచారంలో కూటమి ప్రకటించింది. అలాగే ఏప్రిల్ నెల నుంచే ఈ పెన్షన్లను పెంపు అమలు చేస్తామని టీడీపీ హామీ ఇచ్చింది. ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు నెలకు 1000 చొప్పున అదనంగా రావాల్సిన పెన్షన్ను కలిపి జూన్ నెలలో పెన్షన్ 7000 అందిస్తామని ప్రకటించారు. ఈ నేపథ్యంలో పింఛన్ల పెంపుపై చంద్రబాబు నాయుడు మూడో సంతకం ఉండే ఛాన్స్ ఉంటుందని తెలుస్తోంది.